ఇందాక చెప్పినట్టుగా ఈరోజు జరిగే కార్యక్రమం కొరకు 40,000 రూపాయలు ఇచ్చారు. దేవుడు వారిని దీవించునుగాక. ఇక్కడ పెన్ను పేపర్ పట్టుకుని నుంచుని రాసేసుకోండి, ఒకసారి చదువుదురుగాను.
రాసేస్తున్నాను. షకీనా ప్రార్థన మందిరం 15,000.
షకీనా ప్రార్థనా మందిరం నుండి 15,000 రూపాయలు.
అవునండి, రాశానండి. 10,000 రాశాను.
గట్టిగా చప్పట్లు కొట్టండి.
15,000 అండి.
నిన్ను విడువను చెప్పండి. ఆ మాటకు అర్థం ఇదే. ప్రభు విడిచిపెట్టకుండా ఆ కుటుంబానికి ఎన్ని వాగ్దానాలు దేవుడు అనుగ్రహిస్తున్నాడో దానిని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఇక్కడ డెడ్ బాడీ ఉన్నప్పుడు నేను వచ్చినప్పుడు పాస్టమ్మ గారు కన్నీటితో ఇక మా పని అయిపోయింది అనే మాటతో కన్నీరు గారుస్తుంటే హృదయం ద్రవించిపోయింది. మరి పేరు పెట్టి పిలిచిన దేవుడు, నిన్ను పిలిచిన వాడు నమ్మదగినవాడు, ఆయన విడిచిపెట్టడు. మరొకసారి జ్ఞాపకం చేస్తూ, ఒక దేవుని పిల్లల కుటుంబాల్లో ఒక్క వ్యక్తి విడిచిపెట్టి వెళ్ళిపోతే మనకి వందల మంది కుటుంబాలను దేవుడిచ్చాడు, వేల కొలది కుటుంబాలను దేవుడిచ్చాడు. అంతమంది బలపరిచే వాళ్ళని ప్రభు ఇచ్చాడు. ప్రభు మనకి ఎప్పుడు తోడుగా ఉంటాడు. కనుక కుటుంబాన్ని ఇంకనూ మనం బలపరిచే వారి కొరకు ప్రార్థన చేద్దాం. దేవుడి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఒకసారి పాస్టమ్ గారు ఇద్దరు పిల్లలు ముందుకు వస్తే ఒక చిన్న ప్రార్థన వారి కొరకు చేసి, మరి నాకు వేరే కార్యక్రమాలు ఉన్నాయి కనుక నేను సెలవు తీసుకుంటాను. మిగిలిన కార్యక్రమాన్ని దైవజనులు సుధాకర్ అయ్య గారు నడిపిస్తారు.
అన్న ఒక మాట.
పాస్టమ్ గారు పిల్లలిద్దరు కూడా ముందుకు రండి. లోపుగా చెప్పండి.
మీరే ఏం లేదండి అన్న, క్షమించండి. అంటే మరి పిల్లలకి చేసేస్తున్నాం.